ఈరోజు వికారాబాద్ జిల్లా పరిగి పట్టణంలో ఏదైతే ఈ యొక్క కార్యక్రమం దేనికంటే ఈ గత 2-3 రోజుల నుండి మన తెలంగాణ రాష్ట్ర గురుకులాల సెక్రటరీ మరియు అడిషనల్ డీజీపీ అయినటువంటి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పైన ఒక భయాందోళనమైనటువంటి ఒక వ్యాఖ్యలు చేయడం అనేది మన గౌరవ తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి కొండ సురేఖ గారు, అదేవిధంగా సీతక్క గారు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో గురుకులాలను గత దాదాపుగా 2000 గురుకుల పాఠశాలను, కళాశాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ వచ్చిన తర్వాత గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏర్పాటు చేసి తెలంగాణలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థుల కోసం అహర్నిశలు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో అందరికీ ఆర్థిక బలాలు అందాలనే ఉద్దేశంతో ఈ యొక్క గురుకులాలు స్టార్ట్ చేయడం జరిగింది. దానికి మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్ర సెక్రటరీగా పనిచేసినటువంటి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పైన ఈ విధమైనటువంటి మాట్లాడడం అనేది చాలా దుర్మార్గమైనది. ఎందుకంటే మీ యొక్క అసమర్థ పాలన వల్ల ఈ రోజు ఏదైనా కూడా మన లగచర్లలో జరిగినటువంటి రైతులపై జరిగినటువంటి ఇష్యూని అది ప్రతిపక్షాల కుట్ర అంటా ఉన్నారు. అదే విధంగా నిన్న ప్రవీణ్ కుమార్ సార్ ఏదైతే గురుకుల పాఠశాలలో జరుగుతున్నటువంటి ఈ యొక్క విషపూరితమైనటువంటి ఆహారం తినడం వల్ల చాలా మంది విద్యార్థులు ఆసుపత్రుల్లో పాల్గొనడం వల్ల చాలా మంది బాధపడుతున్నారు విద్యార్థులు. దాన్ని ఉద్దేశించి ప్రవీణ్ కుమార్ సార్ పేద పిల్లలు, దాంట్లో గిరిజన దళిత బిడ్డలు అనేక మంది పిల్లలు ఉన్నారు. దాన్ని మేము నిరసిస్తూ గురుకులాలను మేము విజిట్ చేస్తామని చెప్పి ఒక పిలుపుని ఇవ్వడం జరిగింది. ఈ ఒక ప్రతిపక్ష నాయకుడుగా, ఒక గురుకులాల సెక్రటరీగా ఆ రోజు నుండి ఎంతో మందిని, వేల మంది విద్యార్థులను, లక్షల మంది విద్యార్థులను డాక్టర్లుగా, యాక్టర్లుగా, కండక్టర్లుగా, కలెక్టర్గా అనేక మందిని తీర్చిదిద్దినటువంటి ఘనత డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. దాన్ని అట్లా ఆ విధంగా మాట్లాడుతూ గురుకులాలను మేము విజిట్ చేస్తామని ఒక పిలుపునియడం ద్వారా ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వము తాము అసమర్థ పాలన చేస్తున్నామనే వాళ్ళు అసమర్థతన పాలన చేస్తూ కూడా మళ్ళీ ఈ రోజు ఏం చెప్తున్నారంటే గురుకులాల సెక్రటరీ అయినటువంటి ప్రవీణ్ కుమార్ పైన అసత్యమైనటువంటి ప్రచారం చేస్తూ, అసత్యమైనటువంటి ఆరోపణలు చేస్తూ అక్కడ కాంట్రాక్టర్లు కావాలని చెప్పి చేస్తున్నారు, ఇట్లా విష పదార్థాలు కలుపుతున్నారు అని చెప్పి చేస్తున్నటువంటి మాటలను మేము పూర్తిగా తెలంగాణ ఉద్యమకారులు ఐక్యవేదికగా, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీగా మేము పూర్తిగా ఖండిస్తా ఉన్నాము. ఈ యొక్క మాటలను వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఉన్నది ముఖ్య మంత్రివర్యులు. ఎందుకంటే మొన్ననే నాగార్జున కుటుంబం పైన అనుచిత వ్యాఖ్యలు చేసి ఈ రోజు కోర్టులో కానీ జైల్లో కానీ కేసుల పాలైనటువంటి కొండ సురేఖ, నీవు తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా తిరిగినటువంటి వ్యక్తివి. ఆ రోజు నీవు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంటూ తెలంగాణ కోసం పోరాటం చేస్తే విద్యార్థులను కొట్టినటువంటి ఘనత నీకే చెందుతుంది. మళ్ళీ అదేవిధంగా ఈ రోజు సీతక్క కూడా ఏం చెప్తున్నామంటే ఒక గిరిజన మహిళగా ఆమెకు మేము గౌరవిస్తాం. కానీ ఆమె ఏం చెప్తా ఉన్నది? ఈ రోజు ప్రవీణ్ కుమార్ సార్ పైన ఆరోపణలు చేస్తా ఉన్నది. ఆమె కూడా ఆ రోజు తెలంగాణకు వ్యతిరేకంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో ఉంటూ ఈ రోజు అటువంటి దొంగల చేతిలో ఉండి ఈరోజు తెలంగాణ వచ్చిందంటే, తెలంగాణ సాధించుకున్నామంటే ఎంతో మంది ఆత్మ బలిదానాలు చేసుకున్న తర్వాత తెలంగాణ వచ్చింది. ఈ రోజు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా తెలంగాణలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు ముందుకు సాగుతుంటే వీటిని నిర్వీర్యం చేద్దాం, ఈ గురుకుల పాఠశాలను కొద్ది కొద్దిగా వీటిని స్థాయి తగ్గించి వీటిని రద్దు చేద్దామనేటటువంటి ఉద్దేశంతో విద్యార్థులను ఈ విధంగా పిల్లలకు ఎటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయంటే మేము అందరం చూస్తా ఉన్నాం నిన్న మొన్న సోషల్ మీడియాలో. దాన్ని మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పి దీన్ని సరైన సక్రమంగా నిర్వహించాలి. ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి కానీ, హోంశాఖ మంత్రి కానీ ఎవరు అన్ని కూడా ముఖ్యమంత్రి చేతిలో ఉన్నాయి. ఇవన్నీ కూడా సక్రమంగా నిర్వహించలేకపోతే, చేతకాకపోతే ఈ ప్రభుత్వం దిగిపోవాలని చెప్పి మాట్లాడినటువంటి ప్రవీణ్ కుమార్ సార్ పైన ఈరోజు అసత్య ప్రచారాలు చేస్తున్నటువంటి కొండ సురేఖ కావచ్చు, సీతక్క కావచ్చు, వెంటనే క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. లేదంటే తెలంగాణలో ఉన్నటువంటి యావత్ గురుకుల పాఠశాల విద్యార్థులు, అదేవిధంగా పేరెంట్స్ అందరూ కూడా మిమ్మల్ని బయట తిరగలేదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మేమంతా కూడా డిమాండ్ చేస్తా ఉన్నాము, హెచ్చరిస్తా ఉన్నాము. ఈ విద్యార్థులను వెంటనే గురుకుల పాఠశాల ఏం జరుగుతుందో మీరు తెలుసుకొని, మీ చేత అధికారం ఉన్నది, ఏం జరుగుతుందో అని తెలుసుకొని విద్యార్థులకు సరైనటువంటి ఫుడ్ కానీ సరైనటువంటి విద్యను అందించాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ డిమాండ్ చేస్తా ఉన్నాం.